ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ సంస్థ ఆధ్వర్యంలో కాకినాడ మేవ ఫంక్షన్ హాల్లో శాంతి, మత సామరస్యత, న్యాయస్థాపనలో విశేష సేవలు అందిస్తున్న పలువురు ప్రముఖులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి సంస్థ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ హలీంలు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా కాకినాడ డీఎస్పీ దేవరాజ్ మనీష్ పాటిల్, విశిష్ట అతిథులుగా జౌహర్ అలీ, ఎస్ ఇజాజుద్దీన్, సయ్యద్ సాలార్, సామాజికవేత్త దుసర్లపూడి రమణరాజు, గౌరవ అతిథులుగా సంస్థ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు షేక్ హుస్సేన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి స్ఫూర్తిగా కుల మతాలకు అతీతంగా ప్రపంచ శాంతి కోసం మానవ సమాజం యావత్తు అభ్యుదయ భావాలు కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మొలకెత్తాలని చూసినప్పుడు ఆ మడిలో పడ్డ విత్తనాలన్నింటికీ సమానంగా నీళ్లు అందాలి, సమానంగా రక్షణ జరగాలి.
కాపాడాలి. అందరూ ధర్మం ఎవరైతే కాపాడతారో వాళ్ళ ధర్మం దాన్ని రక్షిస్తుంది. అలాగే సర్వే జనా సుఖినో భవంతు, అందరూ సమానం, అందరూ సుఖంగా ఉండాలి అన్న విషయాన్ని అది తెలియజేస్తుంది. అలాగే అహింస పరమో ధర్మం.
నమస్కారాలు చెప్తూ, ధన్యవాదాలు చెప్తూ, మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సమర్పణ కుమార్ గారు, స్వామిబాబు గారు, లోకరాజు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సమర్పణ కుమార్ గారు, స్వామిబాబు గారు, నేతల లోకరాజు గారు.
ఈ పక్క రండమ్మా. Thank you అండి. Okay, thank you.
ఆ సన్మానం అయిపోగానే కిందకి వెళ్ళిపోండి.
ఒక్క నిమిషం అండి. సార్, ఇలా చూడండి.
న్యాయ దినోత్సవం సందర్భంగా ఈ నగరంలో ఉన్నటువంటి వివిధ మతాల్లోని, వివిధ కులాల్లోని, వివిధ అధికారుల్లోని ఉన్నటువంటి ఈ సేవకు సంబంధించినటువంటి విషయాల మీద వారందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానించి స్వాగతించి సత్కరించేటువంటి కార్యక్రమం ద్వారా ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇస్తామన్నారు.
ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి. మన మతం కులం ఏదైనా సరే కూడా మన సంస్కారాల్ని మన ఇంటి గడప వరకు నిర్వహించుకోవాలి. సమాజంలోకి అడుగుపెట్టిన తర్వాత మన మతం మానవత్వం, మన కులం సమాజ హితం అనేటువంటి వాతావరణంగా మనం ముందడుగు వేసిన నాడు మరి పూర్వీకులందరూ కూడా పెద్దలందరూ కూడా ఆ విధంగా ఆచరించారు కాబట్టి ఈ భారతదేశం యొక్క ఖ్యాతి అంతర్జాతీయ స్థాయిలో ఇనుమడించేటువంటి వాతావరణంగా మనకి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి కుహనా రాజకీయాల్ని మనం అధిగమించాలి అంటే భవిష్యత్ తరాలకి హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా సమాజ హితాన్ని ఆశించేటటువంటి సమాజ అభ్యున్నతి కోసం వారు ముందడుగు వేసేటువంటి వాతావరణంగా మనం ముందడుగు వెళ్ళాలి అనేటువంటి ఆ యొక్క సందేశాన్ని ఇవ్వడం కోసమే ఈ యొక్క దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మరి రాష్ట్ర కమిటీ కానీ, జిల్లా కమిటీ కానీ, నగర కమిటీ కానీ చేస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. అదేవిధంగా మార్చి 30 తేదీన విశ్వావసు నామ సంవత్సరం తెలుగు ఉగాది వస్తూ ఉంటే మరి ఆ మరునాడే మరి రంజాను దినోత్సవం వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతోంది. హిందూ ముస్లింలు అందరూ కూడా భాయి భాయి అంటూ కూడా ఈ కాకినాడ నగరమే కాదు, ఈ రాష్ట్రమే కాదు, ఈ జిల్లాయే కాదు, ఈ దేశం యావత్తూ కూడా అందరూ కూడా సమాజ స్థాపన కోసం ముందడుగు వేయాలని చెప్పి కోరుకుంటూ పౌర సంక్షేమ సంఘం ప్రత్యేకంగా వారిని అభినందించడం జరుగుతుంది.